Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానం, ఆయన నీకు నోటి నిండా నవ్వు కలుగజేయును. యోబు ఎనిమిది ఇరవై రెండు. మన దేవుని ఉద్దేశం ఇప్పుడు మీరు సంతోషించండి, ఆనందించండి, హ్యాపీగా ఉండండి అని చెప్తూ ఉంటుంటాడు. సంతోషింతే సమస్యలు తీరిపోతాయి, ఆనందింతే అన్ని అద్భుతాలు జరుగుతాయి, చింతంతా తీరిపోతుంది. కాబట్టి ఈ రోజున దేవుడిచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని ఈ వాగ్దానం విన్న వారందరి జీవితాల్లో దేవుడు అద్భుతం చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. నమ్ముతున్నారా? నమ్మినట్లయితే నీకు నోటి నిండా నవ్వు కలుగజేస్తాడు దేవుడు. స్తోత్రం దేవా. సర్వోన్నతుడా, ఈ యొక్క వాగ్దానాన్ని నువ్వు విడుదల చేస్తావు, నమ్మిన వారందరూ స్వతంత్రించుకునేలా చేసావు, అద్భుతమైన రీతిలో నడిపించావు. నా ప్రభా, సహాయం చేసినందుకు వందనాలు, విడుదల చేసినందుకు వందనాలు. సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీరు తెచ్చుకుని అనేక మందికి దేవుని కరంగా యొక్క వాగ్దానం చేసినందుకు, నవ్వు కలుగజేసినందుకు వందనం చేస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి నమ్మి పొందుకొని నమ్మ పరమ తండ్రి, ఆమేన్.